కొన్ని కొన్ని డైలాగులు వినడానికి చాలా బాగుంటాయి, కానీ అవి సినిమాల్లో అయితేనే అద్భుతంగా ఉంటాయి. బయటకు వచ్చిన తర్వాత ఆ డైలాగులు వేస్తే కనుక ఒంగోబెట్టి రెండు ఇస్తారనమాట బయట. ఇప్పుడు రాజకీయాల్లో కూడా అంతే. షర్మిల గారు చేస్తున్న డైలాగులు వినడానికి ప్రాసపరంగా అయితే చాలా అద్భుతంగా ఉంటాయి, కానీ వెనకాల అది వాస్తవమా కాదా అంటే కేఏ పాల్ గారు ఒక్కొక్క చోట మాట్లాడుతూ ఉంటే వెనకాల ఉన్న వాళ్ళు బాడీ గార్డులు చుట్టుపక్కల ఉన్న వాళ్ళు నవ్వుతూ ఉంటారు. అలాగే ఇప్పుడు షర్మిల గారు కూడా ఆంధ్రప్రదేశ్లో అటువంటి కామెడీ చేస్తున్నారా అన్నట్టుగా ఉంది. ఆమె చెప్తున్న మాట మొన్న నగరిలో రోజా గారిని విమర్శి విమర్శిస్తూ ఆ సందర్భంలో మాట్లాడిన మాట, పక్క రాష్ట్రంలోనంట కేసీఆర్ గారు ఒక నియంత, ఓకే అది తప్పులేదు అనడంలో అది ఆమె ఇష్టం ఒక ప్రత్యర్థి పార్టీగా, ఆ నియంతనే దించేసింది ఈ రాజశేఖర రెడ్డి బిడ్డ. అంటే కేసీఆర్ ఓడిపోవడానికి కారణం షర్మిల. ఆమె చెప్పేది రేవంత్ రెడ్డికి సంబంధం లేదు, భట్టి విక్రమార్క సంబంధం లేదు, కాంగ్రెస్ పార్టీలో ఎవరికి సంబంధం లేదు, బీజేపీలో ఎవరికి సంబంధం లేదు, కాంగ్రెస్ పార్టీ అన్ని స్థానాలు గెలుచుకొని అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీకి సంబంధం లేదు, గతంతో పోల్చుకుంటే ఓటు పర్సెంట్ పెంచుకొని ఒక దాదాపు ఒక ఎనిమిది స్థానాలు అసెంబ్లీ స్థానాలు గెలుచుకున్న భారతీయ జనతా పార్టీకి సంబంధం లేదు. షర్మిల వైఎస్ రాజశేఖర రెడ్డి కుమార్తె అక్కడికి వెళ్ళి పార్టీ పెట్టి ఒక నియంత్రణ దించేసి వచ్చింది. ఓకే, తప్పేం లేదు, పెద్ద కామెడీ అనుకోవచ్చు, తెలంగాణ ప్రజలందరూ నవ్వుకుంటారు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రజలను కూడా నవ్వుకోమని చెప్తున్నారు ఆవిడ. ఏంటి అంటే ఎక్కడ కూడా నియంత్రణ దించేస్తానంటున్నారు. అది కూడా ఆమె వార్నింగ్ ఇస్తున్నారు. ఒక నియంత్రణ దించింది రాజశేఖర రెడ్డి బిడ్డ షర్మిల, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కూడా మరో నియంత్రణ దించేస్తుంది. ఇలాగంటే రేపొద్దున్న నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు గారు ఓడిపోతే కనుక ఎక్కడైనా ఒక ముఖ్యమంత్రిని దించేయాలంటే ఆ రాష్ట్రానికి షర్మిల గారిని పిలుస్తారేమో. పక్కన తమిళనాడులోనో లేదంటే కర్ణాటకలోనో ఎక్కడికైనా సరే రాజశేఖర రెడ్డి బిడ్డ వచ్చిందంటే ఒక నియంత్రణ గద్దె దించేస్తుంది, అధికారంలో ఉన్న ముఖ్యమంత్రిని దించేస్తుంది అని అనేది ఒక పేరు తెచ్చుకుంటే ఈమె ఒక బ్రాండ్ క్రియేట్ చేసుకుంటే, ఇంతకీ ఈమె పోటీ చేయదు, ఈమె ఈమె గెలవదు, ఈమె ఈమె అసెంబ్లీలో అడుగు పెడుతుందో లేదంటే పార్లమెంట్లో అడుగు పెడుతుందో తెలియదు, ఈమె ఈమె పోటీ చేసే పార్టీ గెలుస్తుందో లేదో తెలియదు. కానీ ఒక నియంత్రణ గద్దె దించేయడానికి మాత్రం రాజశేఖర రెడ్డి బిడ్డ రెడీగా ఉంది అని ఆమె ప్రచారం చేసుకుంటుంది. ఎంత పెద్ద కామెడీ అంటే ఓకే, అది కాంగ్రెస్ పార్టీకి ఇది కలిసి వస్తుందో ఈ ప్రచారమే, లేదంటే ఇదే మరొకసారి ఆ కాంగ్రెస్ పార్టీని అధపాతాళానికి తీసుకెళ్ళిపోద్దో చూద్దాం ప్రజల తీర్పు ఎలా ఉంటుందో.